హలో, అంతా బాగున్నారా? మరి ఈ డిసెంబర్ నెల గడిచిపోతున్నది. రెండు వందల ఇరవై మూడు మరి చక్కగానే సజావుగానే సాగిపోయింది. మరి రాజకీయాలతో పాటు ఆర్థిక ఆలంబన కూడా ప్రతి మనిషికి అవసరం, ప్రతి దేశానికి కూడా అవసరమే. ఒకసారి కనుక మన ఇండియన్ స్టాక్ మార్కెట్ ఒకసారి గమనించినట్టయితే, మరి ఈ మార్కెట్ గురించి తెలుసుకునే ముందు ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ ప్రోగ్రామ్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి తెలియచేయండి, వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఈ సంవత్సరంలో కొన్ని కొత్త విషయాలు మనకు వెలుగులోకి వచ్చాయి. సాధారణంగా ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరంలో ఫారిన్ ఇన్వెస్టర్స్ యొక్క పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ వాళ్ళ యొక్క పెట్టుబడి బాగా పెరిగింది. సుమారు రెండు వేల ఇరవైలో ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తే, ఈ సంవత్సరంలో ఒకటి పాయింట్ డెబ్బై లక్షల కోట్ల రూపాయలను వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. మొట్టమొదటి నాలుగు నెలలు కొద్దిగా మార్కెట్ డల్గా కొద్దిగా కింద దిగజారినప్పటికీ తర్వాత ఎనిమిది నెలల పాటు మాత్రం మార్కెట్ ఊపేసింది. ఒక రకంగా ఎన్ని షేర్లు ఎలాంటి షేర్లు పెరిగాయంటే చాలా వరకు కొన్ని సందర్భాలు చూసుకుంటే వాటి పేరు కూడా మనం వినం. అలాంటి షేర్లు డబుల్ ట్రిపుల్ అయిపోవడం కూడా మనం చూసాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇన్వెస్టర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే ఒకప్పుడు ఇలాంటివి మన దగ్గర ఉంటే వదిలించుకోవచ్చు, కానీ వాటిని కొంటే మాత్రం మనం ఇరుక్కుపోతాం. ఈ ఫారిన్ ఇన్వెస్టర్స్కి మన దేశం మీద ఇంత అభిమానం ఎందుకు వచ్చింది అంటే, కా ప్రత్యేకంగా అంటే చైనాలో ఎకానమీ రెసిషన్లో ఉంది. మిగతా ఎక్కడ దేశాలు చూసినా సరే అన్నీ కూడా ఈ యుద్ధం వల్ల, నాటో గొడవ మూలంగా అన్ని దేశాలు యుద్ధాల్లో ఇరుక్కుపోయి వారి యొక్క క్యాపిటల్ మార్కెట్స్ అన్నీ కూడా చాలా దిగదుడుపుగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కేవలం భారతదేశంలో మాత్రమే ఒక ఊపు ఊపుతున్నదండి. మరి ఇలాంటి ఎందుకంటే ఈ ఇండెక్స్లో మన ఏ ఇండెక్స్ తీసినా సరే ఎయిటీన్ పర్సెంట్ పైన పెరిగింది. అంటే ఎవరైనా సరే ఇండెక్స్లో ఉన్న షేర్లు కనుక కొంటే వాళ్ళ యొక్క పెట్టుబడి కనీస పక్షాన ఎయిటీన్ పర్సెంట్ కన్నా కూడా ఎక్కువ అయ్యింది. మరి ఇలాంటి అవకాశం మరి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఎందుకంటే మీ ఫారిన్ కంట్రీలో చూసుకుంటే వారి యొక్క వడ్డీ రేట్లు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంటే ఉంటాయి. మరి వాళ్ళ పెన్షన్ ఫండ్స్ అన్నీ కూడా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అంటే భారతదేశం వాళ్ళకి స్వర్గధామం. వీళ్ళు ఇండియాలో పెట్టుబడి పెట్టడానికి కారణం ఏంటంటే ప్రత్యేకంగా బీజేపీ ప్రభుత్వంలో ఒక స్థిరత్వం కనిపిస్తున్నది. వచ్చే సంవత్సరం కూడా జనరల్ ఎలక్షన్స్లో బీజేపీ ప్రభుత్వం రావడానికి, మోడీ ప్రధానిగా ఉండటానికి అవకాశాలు వాళ్ళకి బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నమ్మకం ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మీద ఉంది. అంతేకాకుండా ఆర్బీఐ వారు వారికి రే వారికి ఇంట్రెస్ట్ రేట్లని తగ్గించడానికి చాలా ఇష్టపడుతున్నారు. కారణం అంటే ఎకానమీ కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువ ఎదుగుతోంది. ఊహించిన విధంగా ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు కానీ లేకుంటే మ్యాథ్స్ మన ఇంకా ఇతరత్ర ట్యాక్సులు కూడా అన్నీ కూడా ప్రభుత్వానికి ఆదాయం బాగా వస్తున్నది. మరి ఇలాంటి సమయంలో తప్పకుండా ఇంట్రెస్ట్ రేట్లు పెంచడానికి ఆర్బీఐ ఇష్టపడుతుంది. చివరిగా మనం ఒకసారి గమనించామంటే మన జీడిపి కనీస పక్షంలో సెవెన్ పర్సెంట్ పైన ఉంటుందని అన్ని వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇది సిక్స్ పాయింట్ సెవెన్ వరకు రీచ్ అయింది. ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి సెవెన్ దాటిపోతుందని ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే భారతదేశంలో జర్మనీ, అమెరికా తర్వాత థర్డ్ ప్లేస్లో అమెరికా, భారతదేశం తన జీడిపి స్థానంలో నిలబడుతున్నది. మరి ఇలాంటి మంచి మంచి పరిస్థితులు ఉండగా ఇండియన్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ఎవరు మాత్రం వెనకాడతారు చెప్పండి? మరి అదేవిధంగా ఒకసారి మనం చూసుకున్నామంటే ఇక్కడ చిన్న చిన్న సమస్యలుగా వచ్చాయి. ప్రత్యేకంగా అంటే ఆదానీ గ్రూప్ మీద కొన్ని విదేశీ శక్తులు కావాలని చెప్పి బురద జల్లే ప్రయత్నం చేశారు. కానీ మన ప్రభుత్వం వెంటనే దానికి కావాల్సిన కఠిన చర్యలు తీసుకొని వాటిని నమ్మకూడదని చెప్పి ప్రజలకి వాటి విశ్వసనీయతని బహిర్గతం చేసి ఇది కేవలం భారతదేశ ఎదుగుదలకి వాళ్ళు చేసిన ఒక తతంగం మాత్రమే అని ప్రజలకి తెలియచేయటం మూలంగా, అంతేకాకుండా వీరి యొక్క విశ్వసనీయత ప్రకారం ఆదానీలు చక్కగా మిగతా కంపెనీల పెర్ఫార్మెన్స్ చూపించడం మూలంగా కూడా వారి యొక్క షేర్లు తిరిగి పుంజుకున్నాయి, ఇంకా పై పైకి వెళ్తున్నాయి. ఎటు వచ్చేది నష్టం ఏంటంటే వారు ఇరవై వేల కోట్ల రూపాయలతో వస్తున్న పబ్లిక్ ఇష్యూ మాత్రం వారు రాలేకపోయారు. హవెవర్ నెక్స్ట్ ఇయర్ రావడానికి there is a lot of possibility. So ఇలాంటి పరిస్థితుల్లో మరి రెండు వేల ఇరవై నాలుగులో పెట్టుబడులు ఎలాగుంటాయి అనేది పెద్ద ప్రశ్నే కదా. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో కొద్దిసేపు, అంటే అది ఊహాజనితమే, కొద్దిసేపు కొద్ది మార్కెట్ ర్యాలీ అవ్వచ్చు, లేకుంటే మార్కెట్ కొద్దిగా స్లైట్గా పడినా పడవచ్చు. ఎందుకంటే డిసెంబర్ నెలలో ఊహించని విధంగా చాలా బాగా షేర్లు పెరిగాయి కాబట్టి ఒక చిన్న ప్రాఫిట్ టేకింగ్ వచ్చినా వస్తుంది. ఇప్పుడు మనకి బడ్జెట్ ప్రవేశపెట్టవలసి ఉంది. ఈ బడ్జెట్ పూర్తి బడ్జెట్ కాదు, దీంట్లో ఎవరికి ఏ తాయిలాలు ఉండవు. కాబట్టి ఆ బడ్జెట్ చూసి నిరాశ చెందిన తర్వాత కొంత మార్కెట్ పడిపోయినా పడిపోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క ఇన్వెస్టర్స్ జాగ్రత్తగా ఆలోచించి ఒకవేళ మార్కెట్ కనుక పడితే వాళ్ళకున్న షేర్లను అమ్మేసి తర్వాత మార్కెట్ పడిన తర్వాత కొనుక్కోవటం ఉత్తమం. కానీ ఓవరాల్గా ట్వంటీ ఫోర్లో చూస్తే మార్కెట్ పన్నెండు నుంచి పదిహేను శాతం ఖచ్చితంగా పెరుగుతుందని చాలామంది ఇన్వెస్టర్లు, అనలిస్టులు కూడా నమ్ముతున్నారు. అంతేకాకుండా అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మేము చూ చూపించే సలహా ఏంటంటే, ఈ సంవత్సరంలో మీరు కనుక ప్రాఫిట్లో ఉంటే ఈ మంచి రైజ్లో మీ షేర్లు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకొని బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు ఆ అమౌంట్ తీసి బ్యాంకులో డిపాజిట్ చేస్తే సెవెన్ టు నైన్ పర్సెంట్ అంటే మీరు ఎంచుకున్న బ్యాంకుని బట్టి ఇంట్రెస్ట్ రేట్ రేట్ రావడానికి అవకాశం ఉంటుంది.
కానీ మార్కెట్ పడిపోయిన తర్వాత మీరు అటు అమ్ముకోలేరు, తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్లు చేయలేరు. కారణం ఏంటంటే బ్యాంక్ రేట్లు చాలా తగ్గడానికి అవకాశం ఉంది. సుమారు నాలుగు నుంచి ఆరు శాతానికి ఇంట్రెస్ట్ పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్త వహించి యువకుల్లాగా మీరు తొందరపడి పెట్టుబడులన్నీ కూడా స్టాక్ మార్కెట్ మీద ఉంచకండి. కొంత అమౌంట్ని పదిలంగా మీరు ఇంట్రెస్ట్ ఈల్డ్ ఇచ్చే వాటి మీద మీరు పెట్టుకోగలిగితే మన మీ జీవితానికి, మన ఇన్వెస్టర్స్ కమ్యూనిటీకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సంవత్సరంలో మరొక మంచి భూమిని మన ఇండియన్ స్టాక్ మార్కెట్ చూస్తుందని, మరి మోడీ ప్రభుత్వం కూడా కొత్త ప్రభుత్వంలో జనరల్ ఎలక్షన్స్లో ఆ ప్రభుత్వమే వస్తే ఇంకా మార్కెట్ ఎదుగుదలకి, స్టాక్ మార్కెట్ బుల్స్ చొచ్చుకుపోవడానికి ఎక్కడ ఆ అడ్డు ఆపు ఉండదండి. సీ you. మరి ముందుగానే మీకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో వారాంతంలో ఒకసారి మళ్ళీ ఈ స్టాక్ మార్కెట్ రివ్యూతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ N Ramji, senior journalist, news analyst Ramji.